Hello viewers, welcome to Cinema Bazaar. నేను మీ anchor Hasini. Today Cinema Bazaar film news కి స్వాగతం, సుస్వాగతం. తాజా సినిమా వార్తలు, gossips, box office reports, cinema రివ్యూలు మరియు స్పెషల్ ఇంటర్వ్యూస్ అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అఖిల్ కొత్త మూవీ అప్డేట్ రేపే Glimpse. Akkineni యంగ్ హీరో అఖిల్ తన తాజా సినిమా కోసం ఉత్సాహంగా పనిచేస్తున్నారు. ఈ సినిమా మురళీ కిషోర్ అబ్బూరి నందు దర్శకత్వంలో రూపొందుతుంది. ఈ సినిమా రాయలసీమ బ్యాక్డ్రాప్తో చిత్తూరు ప్రాంతంలో తెరకెక్కుతుండగా అఖిల్ తన పాత్రను చిత్తూరు యాసలో పర్ఫెక్ట్గా మాడ్యులేట్ చేస్తారు. అదేవిధంగా ఈ సినిమా టైటిల్ Glimpse రేపు ఉదయం రిలీజ్ కానున్నట్లు చిత్ర బృందం ప్రకటించింది. ఇది ప్రేక్షకులకు మరింత ఆసక్తిని కలిగించాలనుకుంటుంది. సినిమా యాక్షన్ షెడ్యూల్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతుండగా అఖిల్పై యాక్షన్ సీన్స్ చిత్రీకరిస్తున్నారు. ఈ సినిమాలో హీరోయిన్ శ్రీలీల నటించనుండగా ప్రస్తుతం అందరి దృష్టిని ఈ సినిమాకు సంబంధించిన లెనిన్ అనే టైటిల్ మీదకు మరింత అంకితం చేస్తున్నారు. ఈ సినిమా సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో దసరా బరిలో విడుదల కావచ్చు. ఇది ప్రేక్షకులలో మరింత అంచనాలు పెంచుతుంది.
Cinema Bazar YouTube ఛానల్ తో పాటు cinema Bazar digital e paper మరియు Cinema Bazar వెబ్సైట్ ను కూడా చూస్తూనే ఉండండి. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం Cinema Bazar యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Cinema Bazar.